కోరలు చాస్తున్న నిఖార్సుగా నిలబడి ఏది న్యాయమో చెప్పగలిగిన భారతీయ బహుజన మేధావి దార్శనికుడు కంచ ఐలయ్య ఉన్నాడు అక్కడ. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి కూడా వరంగల్లో ఎట్లా ప్రజలకు చేయవచ్చు చేసి, అంబేద్కరిజం ఒకటే కాదు, ఒకటైతే కొంప మునుగుతుంది, మార్క్సిజం అంబేద్కరిజాన్ని నమ్ముతున్న మాధవరావు గారు ఈ వేదిక పైన సింగరేణి కార్మిక ఉద్యమం నుంచి ఉద్యమకారునిగా ఎదిగి ప్రజాగీత రచయితగా మా మా అన్న మంచి సహృదయుడు జయరాజన్న ఇట్లాంటి వేదిక మీద ఉండటం ఎంత బాగుంటుంది. వాడు వాడు పీడిఎస్ నాయకుడు విరసం మల్లారెడ్డి మొత్తం అది విప్లవ సభనాలి. పృథ్వీ పృథ్వీ కొంచెం పృథ్వీతో తర్వాత మాట్లాడాలని వానికి ఏం ఆశ, వానికే వాడి పాత వాడు నా పాత దోస్తు వాళ్ళ ఆయన ఊరికి దొరకపోయి దావతులు పెట్టి దావతులు పెట్టి వాళ్ళ ఊర్లో వాడి వాడు విప్లవ ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళు. ఇదంతా బాగుంది, నేనేం మాట్లాడను.